Hi viewers, welcome to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేనైతే ఏం ప్రిపేర్ చేస్తున్నానో తెలుసా? చేపల ఫ్రై. సో సింపుల్గా ఈజీగా ఏ విధంగా చేయాలో నేను చూపిస్తాను. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎవరికైతే ఇది రెసిపీ నచ్చుతుందో వాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఏ విధంగా ఉందో. సో ఇప్పుడైతే చేపల ఫ్రై చేసేద్దామా?
ఇక్కడైతే నేను చేపల్ని తీసేసుకున్నానండి. బాగా వాష్ చేసి తీసుకున్నాను చేపల్ని. లేదంటే చాలా స్మెల్ వచ్చేస్తుంది. ఆ స్మెల్ చాలా వరకు తినలేము అంత స్మెల్ వస్తే. సో ఒక బౌల్లోకి తీసుకున్నాను చేపల్ని మొత్తం మసాలాలు కలపడానికి. సో ఇందులో అయితే నేను ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నాను. 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఎందుకంటే 1.5 కేజీ నాది. 1.5 కేజీకి 1.5 to 2 table spoons సరిపోతుంది జింజర్ గార్లిక్ పేస్ట్. అలాగే శనగపిండి తీసుకున్నాను. శనగపిండి కూడా 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ కూడా 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇంకా బియ్యం పిండి ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీకు ఒకవేళ క్రిస్పీగా రావాలి అనుకుంటే బియ్యం పిండి కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి. నేను అంత క్రిస్పీగా ప్రిఫర్ చేయలేదు కాబట్టి అది తీసుకోలేదు. అండ్ చిటికెడు పసుపు వేసుకున్నాను. అండ్ మీలో కారం ఎవరికైతే నచ్చుతుందో నాకు తెలియదు, ఎంతమందికి ఇష్టపడతారో. చాలా స్పైసీ తింటాం, నేనైతే చాలా స్పైసీ తింటామండి మేము ఇంట్లో. సో అందుకని నేను 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. నార్మల్ కారం కొంచెం తక్కువ తినేవారికి కొంచెం తక్కువ తీసుకోండి. అండ్ సాల్ట్ రుచికి సరిపడా తీసుకోండి సాల్ట్ కూడా. అండ్ లెమన్ స్క్వీజ్ చేసుకుంటాను. నేనైతే ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాను. 1.5 కేజీకి ఒక హాఫ్ లెమన్ సరిపోతుంది. సో అందుకే లెమన్ హాఫే తీసుకున్నాను నేను. అండ్ ఇక్కడ కర్డ్ తీసుకుంటున్నాను. కర్డ్ అది ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా తీసుకున్నా. ఇంకొంచెం తగ్గించినా పర్లేదు, కొంచెం సాఫ్ట్నెస్ అనేది తగ్గుతుంది. అండ్ బాగా కలుపుకోండి. ఇందులో మొత్తం చేపకు బాగా పట్టే విధంగా కలుపుకోండి మసాలా మొత్తం. ఇందులోకి ఇప్పుడు నేను ఆయిల్ కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం చేపకి మసాలా అంతా ఆయిల్ విడిపోకుండా చేస్తుంది ఆయిల్ బాగా కలుపుకుంటే మసాలా అంతా. సో మసాలా అంతా కలిపేసి నేనైతే ఒక ప్లేటింగ్లోకి తీసుకున్నానండి. ఇది మ్యారినేట్ చేస్తాను ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రీజర్లో మ్యారినేట్ చేస్తాను నేను. ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను డీప్ ఫ్రై చేస్తున్నాను ఫిషెస్ని.
ఆయిల్ బాగా కాగకూడదు, బాగా మొత్తం మీడియం ఫ్లేమ్లో ఉండండి. పూర్తిగా కాలకూడదు, పూర్తిగా తక్కువ లో ఫ్లేమ్లో అయితే పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేపని కాల్చండి. ఒక్కసారి చేప వేసిన వెంటనే ఒక 3 to 4 minutes వదిలేయండి. మొత్తం దాన్ని కలిపితే మొత్తం మసాలా అంతా విడిపోతుంది. సో అప్పుడు చేప తెల్లగా కనిపిస్తుంది అనమాట. సో అందుకని ఈ చేపని వేసిన వెంటనే కలపకండి. ఇలాగా వన్ సైడ్ మొత్తం 3 minutes to 4 minutes పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సైడ్కి తిప్పి అక్కడ కూడా 3 to 4 minutes పెట్టి బాగా కాల్చుకున్న తర్వాత తీసేసుకోండి.
ఇక్కడైతే ప్లేటింగ్లోకి తీసేసుకున్నాను నేను. సో ఈ విధంగా చేశానండి సింపుల్గా. సో అది చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది. నాకైతే క్రిస్పీగా వద్దనుకుని బియ్యం పిండి వేయలేదు నేను. కొంచెం క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా వచ్చింది. చాలా బాగా ఉడికింది చూడండి, చాలా బాగా అయితే ఉడికింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి, మాకైతే నచ్చింది. సో ఈ వీడియో మీకైతే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా బిగినర్స్ ఉంటే వాళ్ళు కూడా ఈ వీడియో ఏ విధంగా చేపల ఫ్రై చేయాలనేది ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చు. And thanks for watching.